నా తండ్రి కుమారా పరిశుద్ధాత్ముడా, నా తండ్రి కుమారా పరిశుద్ధాత్ముడా, నీకిష్టమైన పాత్రను చేయ నన్ను విసిరేయక సారెపై ఉంచావా. నీకిష్టమైన పాత్రను చేయ నన్ను విసిరేయక సారెపై ఉంచావా. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా స్తుతి మహిమలు నీ. ఓ అనుక్షణం నా ఆత్మో నీవే, నారాధన నీవే, నారాధన నీవే, నా అతిశయము నీవే, నానందము నీవే, నారాధన నీవే. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా స్తుతి మహిమలు నీకే. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా స్తుతి మహిమలు నీకే.
హల్లెలూయా. చక్కగా పాట పాడి ప్రభును మహిమపరిచినండి సత్యరావు గారికి ప్రత్యేక వందనాలు. సమయంలో ఆలస్యం చేయకుండా మన మధ్యన డాక్టర్ బాబు గారు ఉన్నారు, వారికి వర్తమానానికి సమయాన్ని ఇస్తున్నాం. క్లాప్స్ కొడుతూ వారికి వర్తమానం.
ప్రియ దేవుని సంగమా, ఇంత చక్కటి స్థలాన్ని, సమయాన్ని, ఒక విధంగా అయితే ఎంతో మందికి లేని భాగ్యాన్ని ఆయన సన్నిధిలో ఈ రాత్రికాల సమయంలో మనం ఉంచినందుకు ముందుగా ఆ దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ఈరోజు మన సాక్ష్యం ఏంటంటే సజీవంగా మనం ఉండటమే. దేవునికి మహిమ కలుగునుగాక.
అలాంటి చక్కటి సమయాన్ని ఇచ్చిన దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, అలాగే నన్ను ప్రేమించి ఆ అయ్యగారు నాకు ఇచ్చిన ఈ అవకాశానికే వారికి వారి కుటుంబానికి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, అలాగే కూడి వచ్చిన క్రైస్తవ కుటుంబమైన మన గొర్రెపూడి విశ్వాసులందరికీ నా హృదయపూర్వక ప్రేమ వందనాలు తెలియజేసుకుంటూ ఆలస్యం చేయకుండా మనం అంశంలోనికి వెళ్ళిపోదాం.
దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, అలాగే నన్ను వారికి వారి కుటుంబానికి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, అలాగే
ప్రియ దేవుని సంగమా, ఈరోజు ఈ క్రైస్తవ ప్రపంచాన్ని మనం ఆలోచించినట్లయితే ఒక వెనకబడిన పరిస్థితి మనకు ఒకటి కనిపిస్తుంది ప్రియులారా. అంటే మన క్రైస్తవ దైనందిన జీవితంలో కొన్ని మంచి హెచ్చరికలు కనిపిస్తూ ఉంటాయి. ఒక విషయాన్ని ఒకరు చెప్పిన వెంటనే ఆ మాట వినడం వల్ల మనకేమవుతుందంటే ఒక కీడు నుంచి తప్పించుకుని మంచి జరిగే అవకాశం ఉంటుంది.
విషయాన్ని ఒకరు చెప్పిన వెంటనే ఆ మాట వినడం వల్ల మనకి ఏమవుతుందంటే ఒక కీడు నుంచి తప్పించి మంచి జరిగే అవకాశం ఉంటుంది.
దాన్ని మనం ఎలా తీసుకుంటాం? హెచ్చరికగా తీసుకున్నా ఆ హెచ్చరిక మన జీవితాన్ని ఒక్కొక్కసారి బాగు చేస్తూ ఉంటుంది, మన జీవితాన్ని ఒక అద్భుతమైన మలుపు తిప్పుతూ ఉంటుంది. సో అలాగే దేవుడు అలాంటి కొన్ని అద్భుతమైన విషయాలను మనకు అనేక సందర్భాల్లో తెలియజేస్తూ ఉంటాడు ప్రియులారా. ఈరోజు నా అంశం ఏంటంటే, ఈ మాటలు హెచ్చరికలుగా తీసుకున్నా అని అనడం కంటే హెచ్చరికలుగానే తీసుకోవాలి.
హెచ్చరికలుగానే తీసుకోవాలి.
ప్రతి హెచ్చరిక వెనుక మనకి ఒక అద్భుతమైన చక్కటి కీడు నుంచి తొలగించిన కొన్ని అద్భుతమైన విషయాలు బైబిల్ గ్రంథంలో దేవుడు మన కొరకు లిఖితం చేయబడ్డాడు. అలాంటి విషయాల్లో ఈరోజు బైబిల్ చరిత్రలోనికి మనం వెళ్ళినట్లయితే ప్రియులారా, ఒక దినాన్న ఒక ఆయనకి దేవుడు పిలిచి, అయ్యా కొద్ది రోజుల్లో ఈ భూమినంతటిని నేను తీసేయబోతున్నాను అని ఒక హెచ్చరిక జారీ చేశాడు. చూడండి, మనకి బంగాళాఖాతంలో ఒక రెండు వందల కిలోమీటర్లో ఉంది, మీరు మీరు సర్దుకోండి అని మనకి ఇస్తుంటారు కదా, అలాగ ఒక హెచ్చరిక వచ్చింది. అలాంటి హెచ్చరికలో నోవాహు గారైన ఆయన తన కుటుంబాన్ని చక్కబెట్టుకున్నాడు. ఎనమండుగురైన తన కుటుంబం రక్షణనే ఓడలోనికి వెళ్ళింది. కానీ నా పిల్లలు అనుకున్న దేవుని పిల్లలందరూ ఏం జరిగిందండి? ఆ జలంలో కొట్టుకుపోయారు. ఆ నోవాహు కుటుంబం అంతా ఆ రక్షణ అనే ఓడలోనికి వెళ్ళింది ఆ హెచ్చరిక విన్నందుకు. కానీ నా పిల్లలు అనుకున్న దేవుని పిల్లలంతా ఏమైపోయారండి? నోవహు కుటుంబమే వాడలోకి చేరింది, ఆ దేవుని కుటుంబమే నీటిలో మునిగిపోయింది. నోవహు కుటుంబమే వాడలోకి చేరింది. ఆ దేవుని కుటుంబమే నీటిలో కలిసిపోయింది. జంతువులే పక్షులే జీవరాశులే చేరిపోయాయి. ఈ మనిషినే ఎంత పిలిచినా వారు రారని తెలిసిపోయింది. ఈ లోకమే మాకు చాలని, పరలోకమే మాకు వద్దంటే ఎవ్వరికి వాలి పరలోకం, తన పిల్లలు రారంటే అది నరకం. ఎవ్వరికి వాలి పరలోకం, తన పిల్లలు రారంటే అది నరకం. హృదయంలో నొచ్చుకున్నాడు అప్పుడే, తన పిల్లలు రారని తెలిసిపోయింది అప్పుడే. హృదయంలో నొచ్చుకున్నాడు దేవుడే, తన పిల్లలు రారని తెలిసిపోయింది అప్పుడే. నోవహు కుటుంబమే వాడలోకి చేరింది. ఆ దేవుని కుటుంబమే నీటిలో కలిసిపోయింది. ప్రియా దేవుని సంగమా, కొన్న హెచ్చరికలను మనం ఖచ్చితంగా తీసుకోవాలి. ఆ రోజు దేవుడు చెప్పిన హెచ్చరికను నోవాహు అంగీకరించాడు గనక తనను తన కుటుంబాన్ని అంతటినీ కూడా ఆ రక్షణ అనే ఓడలోనికి చేర్చబడింది. మరలా భూమి మీదకి క్షేమంగా రాగలిగాడు. కానీ నా పిల్లలు అనుకున్న దేవుని పిల్లలందరూ ఆ నీటిలోనే కలిసిపోయారు, ఆత్మలుగా దేవుణ్ణి చేరలేకపోయారు. అలాంటి కొన్ని విషయాల్ని మనం చూద్దాం ప్రియులారా. అంటే మన క్రైస్తవ దైనందిన జీవితంలో ఎన్నిసార్లు దేవుడు మనకు చాలా విషయాలు చాలా విషయాల్లో మంచి విషయాలు మనకు చెప్తూ వస్తున్నాడు. కానీ మనం వాటిని పట్టించుకోవట్లేదు ప్రియులారా, పట్టించుకోవట్లేదు. ఎందుకంటే చాలా మాటలు మనం వింటూ ఉంటాం బయట, కానీ వాటన్నిటికీ పెద్ద విలువేమో. అలాగే మారిపోయింది దేవుని మాట కూడా. ఆయన మాట ఎలాంటి తెలుసా? కలుగును కాక అంటే ప్రకృతి అంతా కలిగిందండి. కానీ ఈ ప్రకృతిలో ఉన్న మనిషి ఆయన మాట వింటలేదండి. ఒకసారి ఆలోచించండి, ఎంత బలమైన మాట అది. ప్రకృతి మొత్తం కూడా కలుగును కాకంటే కలిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రకృతి ఏం చేయమన్నాడు అది చేస్తూ ఉంది. కానీ మనిషి మాత్రము ఆయన మాట వినట్లేదండి. ఇది కొంచెం లోతుగా వెళ్ళి ఆలోచిస్తే మనం దేవుని ఎడలు ఎలాగున్నామో మనకు అర్థమవుద్ది. అంటే ఆయన చెప్పే మాట ప్రతి మాట మనకి హెచ్చరికేనా? హెచ్చరిక వినకపోతే ఏమవుతుందంటే, ఇదిగో చూసారా, ఓడలోకి వెళ్ళాల్సిన వాళ్ళందరూ ఎక్కడికి పోయారు? ప్రియ దేవుని సంగమా, ఈరోజు కొన్ని విషయాలు దేవుని మాటలు వినికుళ్ళు విందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము నాలుగవ వచనం, ఇరవై నాలుగవ వచనం. కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజముగా కూడుట మానక ఒకనినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకనినొకడు పురుగొల్పవలెనని ఆలోచింతుము. చిన్న ప్రార్థన చేసుకుందామండి. చదివిన వాక్యాన్ని బట్టి, దేవుడు మన ముందు ఉంచిన ఈ హెచ్చరిక లాంటి మాటను బట్టి కొంత ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడును మహాపరిశుద్ధుడు అయిన మా పరలోకపు తండ్రి, అయ్యా, ఈరోజు నీ సన్నిధిలో మేమందరం నాయనా మా హృదయాలను మా ఆలోచనలను నీ అధికారం కింద పెట్టి మీరు మాట్లాడుతున్న ఈ మాటలో ఉన్న హెచ్చరికను మేము తీసుకోవడానికి సంసిద్ధులు కావడానికి మీరు మాకు మీ కుమారుడు పరిశుద్ధాత్మ సహాయాన్ని దయచేయండి. ఇదిగో అల్పుడనైన నేను నీ సన్నిధిలో నిలవబడి నీ మాటలు వివరిస్తుండగా నాయనా ఆ మాటలలో నా సొంత ఆలోచన కానీ సొంత మాటలు కానీ సొంత జ్ఞానము కానీ లేకుండా కేవలం మీరు మాకు రాయించి ఇచ్చిన ఈ జీవగ్రంథము నుండి కొన్ని మాటలు నీ నోటి బోరగా నా నోట పలికించి అలా వినడానికి నాకును వింటున్న నీ పిల్లలకును సమయోచితమైన జ్ఞానాన్ని దయచేసి నడిపించండి. అందును బట్టి నాయనా మీ కుమారుడు పరిశుద్ధాత్మ సహాయాన్ని మాకు దయచేసి నడిపించమని ఈ చిన్న ప్రార్థన యేసువారి ప్రశస్తమైన నామములో మిక్కిలి వినయంతో బ్రతిమలాడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని సంగమా, ఇప్పుడు మనం చదువుకున్న వాక్యాన్ని మనం ఆలోచించినట్టయితే మహాశయుడైన పౌలు గారు కొరింథీ పట్టణానికి మాట్లాడుతూ, హెబ్రీయులతో మాట్లాడుతూ ఒక భారమైన మాట మాట్లాడుతున్నాడు. ఏమిటయ్యా ఈ మాట అంటే, చాలా మంది అంట ఆలయం మానేస్తున్నారట, దాని గురించి మాట్లాడుతున్నాడు. నిజమేనండి, ఈ కాలంలో ఎలా ఉన్నారంటండి, ఆలయానికి ఎందుకు వెళ్ళాలి? ఎందుకు వెళ్ళాలి? మెసేజ్కా, ప్రార్థనకా? ఇది ఏది కావాల్సిన ఇంటి దగ్గర దొరుకుతుందిగా. వాడిని ఆలో వాళ్ళ ఆలోచన కూడా కరెక్ట్ అనుకుందాం ఒకసారి, దొరుకుతుంది కదా. టీవీల దగ్గర కూర్చుంటే బోల్డు మెసేజ్లు చూడవచ్చు. మొన్న కూడా ఏదో పదాన్ని ఉపయోగించాను ఇక్కడ. ఎన్ని మెసేజ్లు చూడొచ్చు అంటే ఎన్నో మెసేజ్లు చూడొచ్చు ముక్క ముక్కల కింద. ఏది పూర్తిగా చూడడం ఇంటి దగ్గర నువ్వు, నాకు తెలుసు. నువ్వు మెసేజ్ పెట్టుకుని ఓ మెసేజ్ వినండి మీ టీవీలో, లేకపోతే మీ సెల్ ఫోన్ తీసుకుని ఓ మెసేజ్ వినండి. ఆదివారం నాడు ఇంక వెళ్ళట్లేదు చర్చికి, ఇక్కడే ఉంటాను, నాకు ఈ ఆరాధన చాలు అనుకుని ఓ మెసేజ్ పూర్తిగా వినగలరా? మీ తరం కాదు ఇది, పూర్తిగా వినవ్వదు. చాలా మెసేజ్లు చూస్తారు, వంద ముక్కలు చూస్తారు మీరు. ఆ వంద ముక్కల్లో ఏం విన్నారంటే ఏమో తెలియదు.
చాలామంది జ్ఞానము కలిగిన వారు జ్ఞానం ఎక్కువైపోయి అజ్ఞాన ప్రవర్తన ఏంటి అంటే ఆలయానికి మానేసి ఇంటికాడ కూర్చుని టీవీ చూడడం, ఆలయం మానేసేసి సెల్ ఫోన్ పెట్టుకుని ఇంటి దగ్గర కాలక్షేపం గడపడం. తర్వాత మీరు అడగండి ఎప్పుడైనా, మీరు మాటల్లో మీ మాటల్లో ఏదైనా తప్పులు ఉన్నాయనుకుంటే ఖచ్చితంగా నేను చెప్తాను ఇది నిజమా కాదో. This is current events. అందులో ఎవరున్నారంటే జ్ఞానం కలిగిన వారు. జ్ఞానం ఎక్కువైపోతే ఎలాగుంటుంది? ఏ జ్ఞానం? బైబిల్ జ్ఞానం కాదు, లోక జ్ఞానం. అందుకని పౌలు గారు ఇక్కడ మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఇదిగో కొందరు మానుకొనుచున్నట్లుగా. ఇక్కడ ఎవరైనా ఉన్నారేమో, చాలా మంది మానేస్తున్నారు కదా. ఇంకోటి తెలిసినండి, మనం మానవండి చర్చు, చాలా జాగ్రత్తగా వెళ్తాం. మన తాలూకు కూడా ఎవడో ఒకడు మానేస్తే మనకు ధైర్యం వచ్చేస్తాడు, మానేసాడు కదా, అప్పుడు మానేస్తాం. అంటే నువ్వెవరిని ఫాలో అవుతున్నావు? ఆడు మానేశాడు అంటే, ఆ వ్యక్తి రాలేదు అంటే అపవాది అపవాది క్యాచ్ చేసింది. ఎప్పుడన్నా వర్షం వస్తుందని చర్చికి బయలుదేరినప్పుడు వర్షం వచ్చిందని మానేస్తారని కొంతమంది, ఇంకా రాదండి, మబ్బు వేసింది వస్తుందని వేసుకున్న డ్రెస్ కూడా తీసేస్తారు. వీళ్ళు తీసిన వెంటనే ఎండ వస్తుంది, ఇంకేం వెళ్తామని ఆగిపోతారు. ఏమండి, వర్షం వస్తే కాలు నీటిలో పెడితే కాలిపోయిందండి అని ఎక్కడైనా విన్నారు ఎప్పుడైనా? ఏమండి, వర్షానికి తడిచిపోయి ఒళ్ళంతా కాలిపోయిందండి అని ఏమైనా విన్నారా? లేదు కదా. ఏముంది? ఇక్కడ నేను చెప్పబోయేది ఏంటంటే, చాలా మందట ఆలయాన్ని అతి సునాయాసంగా చూస్తున్నారట. నేనేమంటున్నానంటే, ఉదయం లెగిసిన కాడి నుంచి సాయంత్రానికి మీకు ఒక లిస్ట్ అంటూ ఉంటే ఆ లిస్ట్లో అన్నీ సక్రమంగా జరిగితే ఆలయానికి వెళ్తాం. ఆలయానికి మొట్టమొదటి ప్రిఫరెన్స్ ఏమి ఉండదు, ఉండద్దు అని నేను చెప్తున్నాను. ఉండాలి, ఉండాలి ప్రియులారా. ఉండకపోతే ఆ హెచ్చరికను ఈరోజు మనం ఏం ఆలోచిద్దామంటే, ఏమిటి ఈ ఆలయానికి రాకపోవడం, ఆలయానికి ఎందుకు వెళ్ళాలి, వెళ్ళకపోతే ఏంటి, వెళ్ళకపోతే ఏంటి, ఈ విషయాల్ని మనం జాగ్రత్తగా ఆలోచిద్దాం ప్రియులారా. ఈరోజు నా అంశం ఏంటంటే సహవాసము మానవద్దు. ఏంటంటే అది సహవాసము, చెప్పండి, సహవాసము మానవద్దు, సంఘముగా కూడుట మరువవద్దు. ఇది బుర్రలో ఉండిపోవాలి ప్రియులారా. దీని ఇంపార్టెన్స్ ఏంటో చెప్తాను. ఇది విన్న తర్వాత కూడా మీరు మానేస్తే దేవుడికి మీకు సంబంధం, నాకు మీకు కానీ మీకు మీ పాస్టర్ గారికి కానీ సంబంధం లేదు. అది చెప్పండి, సహవాసము మానవద్దు, సంఘముగా కూడుట మరువవద్దు, మరువవద్దు. ఇది మనసులో పాతుకుపోవాలి మనకి. ఎందుకంటే చాలామంది భక్తులు చాలా విషయాల్ని చాలా వాడుకగా వాడుకున్నారండి, కానీ అది మనం మర్చిపోతున్నాం ప్రియులారా. ఈ ఆలయాన్ని మానేసే విషయంలోకి వచ్చేటప్పటికి చాలామంది అక్కడే పడిపోతున్నాం. వినుట వలన ఏం కలుగుతున్నారమ్మా? వినాలంటే ఎక్కడికి రావాలి? టీవీ దగ్గరికా, సెల్లోనా? నువ్వు ఎన్ని టీవీలు విన్నా ఎన్ని సెల్లో ఉన్నా ఎక్కదండి, ఉండదండి. ఆలయం, దేవుని సన్నిధి, ఈ ఆలయం యొక్క ప్రాధాన్యత ఏంటి, మందిరం వెనక మర్మం ఏంటి? మన సరదాగా అడిగాను కూడా, మందిరం వెనక మర్మం అంటే మళ్ళీ వెనకాల ఏదన్నా సీక్రెట్ ఉందేమో అనుకుంటారు వెనక, అదేం లేదట. మొన్న అడిగాను నేను, ఏమండి లంకి బిందెలు ఏమైనా ఉన్నాయా వెనక? బాత్రూమ్ ఉందటండి, లంకి బిందెలు లేవట.
Okay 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 right okay. ప్రియ దేవుని సంఘమా, మందిరానికి అతి సునాయాసంగా మానేస్తున్న ఒక సంఘాన్ని కూర్చి, ఒక హెబ్రీయులను కూర్చి పౌలు గారు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఒక్కసారి అంశాన్ని అడిగి నేను వెళ్తాను. మన అంశం ఏంటండి ఇవాళ? కమాన్, సహవాసం మానవద్దు, సంఘముగా కూడుట మరువవద్దు. ఈ మరిచిపోయిన వారిని, ఈ మానిపోయే ఈ మానేసిన వారిని గురించి పౌలు గారు ఏం మాట్లాడతారంటే, కొందరు మానుకొనుచున్నట్లుగా సహవాసంగా కూడుట మానక ఒకనినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించిన కొలది. ఏ దినము? ఏ దినమది? ఆ ఆఖరి దినం ఒకటి ఉంది. ఆ ఆఖరి దినం గురించి మనకి తెలిస్తే ఆ అన్ని సర్దుకుని కూర్చుంటాం ట్రైన్ ఎక్కేయడానికి. పూర్తిగా తెలియలేదు ఆఖరి దినం గురించి మనకి ఇంకా. అవకాశం ఉంటే దేవుడు నాకు అలాంటి సమయం ఇస్తే మరొకసారి ఆఖరి దినం గురించి మాట్లాడుకుందాం. ఆ దినము సంపా సమీపించిన కొలదని ఏ దినాన్ని అంటున్నాడండి ఆయన? ఎన్నాళ్ళ క్రితం? రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మాట్లాడుతున్న మాట ఇది. అయ్యో సమీపిస్తుంది, తొందరగా తొందరగా మీరు చక్కబెట్టుకోండి, సరిదిద్దుకోండి అని మాట్లాడుతున్న పౌలు గారి మాట అన్నమాట అది. ఏమండి, ఆ దినము సమీపించుట మీరు చూసిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయించు ప్రేమ చూపుటకును. ఎక్కడ దొరుకుతుందంటే ప్రేమ చూపాలంటేనే టీవీ దగ్గర, సంఘంలోనా? నీ ప్రేమ నువ్వు ఎవరి మీద చూపించాలనుకుంటే, నీ సహోదరుడి యొక్క సంఘ సహవాసంలో చూపించాలనుకుంటే ఎక్కడ దొరుకుతుంది అంటండి? ఆ సంఘంలోనే దొరుకుతుంది. ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును. నువ్వు ఇంటికాడ ఉండి ఏం సత్కార్యాలు చేసేయగలరు చెప్పండి నాకు? ఏం చేయగలరు? కానీ ఆలయంలో అనేకమైన సత్కార్యాలు ఉంటాయి ప్రియులారా. ఆ కార్యాలు చేయాలంటే ఆలయానికి రావాలి. మీరు ఎవరిని అడగండి, ఏ పని చేయాలనుకున్న దేవుడి పని ఎవరితో చెప్పకండి. మీరు ఎలక్ట్రీషియనా, ఇక్కడికి వచ్చారనుకోండి, ట్యూబ్లైట్ పోయిందనుకోండి, పాస్టర్ గారు కూడా చెప్పకండి, ఎవరికి చెప్పకండి. అసలు మీరు వేసినట్టు కూడా ఎవరికి చెప్పకండి, మార్కులు ఎక్కువ పడతాయి. మనం ఏం చేస్తామంటే అందరికీ చెప్పి చేస్తాం. అందరికీ చెప్తే మార్కులు తగ్గిపోతాయి. పాస్టర్ గారు కూడా ఆలోచించాలి, ఏంటంటే ఏంటి ట్యూబ్లైట్ ఏంటి పోయింది కదా ఎవరు వేసారని ఆలోచించాలన్నమాట. అంటే దేవునికి నీకే సహవాసం ఉండాలి ఆయన సత్కార్యాల విషయంలో. ఎవరి గురించో మనం చేయకూడదు, ఎవరో చూస్తారని చేయకూడదు. ఆ పరిస్థితిలో ఉండాలి. సత్కార్యములు చేయుటకును ఒకనినొకడు పురుగొల్పవలగని ఆలోచింతుము అని పౌలు గారు హెబ్రీయులకు చాలా భారంగా మాట్లాడుతున్నారండి. కానీ ఆ కాలంలో ఎందుకు హెబ్రీయులు కొంతమంది మానుకున్నట్టుగా మానుకున్నారు అనేది అసలు మీకు తెలిస్తే అండి చాలా ఆశ్చర్యపోతారు, భయపడతారనమాట. ముందులో తెలుసుకుందాం. కొత్త నిబంధనలో ఈ ఈ ఈ ఈరోజు ఏ దినం అండి? ఏ దినం?
పునరుత్థాన దినం. ఇదే పునరుత్థాన దినాన్ని పాత నిబంధనలో ఏమని పిలిచేవారు? విశ్రాంతి దినం. ఈ పునరుత్థానానికి ఎందుకు ఆలయానికి రాకుండా మానేస్తే ఏంటి అని మనకు తెలియాలనుకుంటే పాత నిబంధనలో ఉన్న విశ్రాంతి దినం విలువేంటో మనకు తెలియాలి. విశ్రాంతి దినానికి ఉన్న ప్రాధాన్యత ఏంటో తెలియాలి. అసలు విశ్రాంతి దినం ఎందుకు సాదృశ్యంగా ఈ పునరుత్థానాన్ని పెట్టాల్సి వచ్చిందో మనకు తెలిస్తే అండి అసలు పునరుత్థానం ఏంటో అర్థం అవుతుంది మనకి. సో ఈ పునరుత్థాన దినాన్ని మనం తెలుసుకోవడానికి ఇప్పుడు పాత నిబంధనలోకి ఒక రెండు వేల సంవత్సరాల క్రితానికి మనం వెళ్లాల్సి వస్తే వెళ్లాల్సి వస్తే నిర్గమకాండంలోకి వెళ్తే కానీ మనకి కొన్ని విషయాలు తెలియదు ప్రియులారా. దేవుడిచ్చిన పది ఆజ్ఞలలో విశ్రాంతి దినము చాలా ప్రధానమైంది ప్రియులారా. ఇప్పుడు కాసేపు మనం అసలు ఈ లోకాన్ని వదిలేసేసి అసలు ఇక్కడ ఉండకుండా కొత్త నిబంధన అంతా పక్కన పెట్టి అసలు విశ్రాంతి దినాన్ని ఏంటో నిర్గమకాండానికి వెళ్ళిపోదాం. మీ అందరి హృదయాలను దేవుని మీద కేంద్రీకరించి చక్కగా వినడానికి సంసిద్ధులు కండి ప్రియులారా. నిర్గమకాండము ఈ పునరుత్థాన దినం గురించి మనం ఎక్కడికి వెళ్తున్నామంటే పాత నిబంధనలో నిర్గమకాండానికి వెళ్ళి ఈ ఈ పునరుత్థానం గురించి ఏర్పరిచిన విశ్రాంతి దినంలో ఆజ్ఞలేంటో దాని ఇంపార్టెన్స్ ఏంటో మనకు అర్థమైతే, ఎందుకంటే దేవుడు ఇచ్చిన పది ఆజ్ఞలలో విశ్రాంతి దినము ఆచరించుట అనేది చాలా పవిత్రమైనది, చాలా ప్రధానమైంది ప్రియులారా. ఆ ఆలోచన దేవుడికి వీరికి ఇచ్చినప్పుడు దాని గురించి కొన్ని విషయాలు మనకు తెలియాలనుకుంటే నిర్గమకాండము ఇరవయో అధ్యాయము ఎనిమిదో వచనం, విశ్రాంతి దినమును మైకుంటే చదవండి అమ్మా, పరిశుద్ధముగా ఆచరించుటకు ఆ జ్ఞాపకము చేసుకొనుము. విశ్రాంతి దినానికి ఆయన ఇచ్చిన ఫస్ట్ ఇన్స్ట్రక్షన్ ఏంటంటే విశ్రాంతి దినాన్ని ఆచరించడానికి జ్ఞాపకము చేసుకోము, పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకం చేసుకు. ఇక్కడ పరిశుద్ధం అంటే చాలా రకాలుగా మనం చెప్పుకోవచ్చు కానండి, ఇదిగో ఇవాళ టార్గెట్ ఏంటంటే నాకు ఆదివారం నాడు ఆయన సన్నిధికి వెళ్ళడం మొట్టమొదటి నా టార్గెట్. దేవునికి మహిమ కలుగును గాక. ఆ జ్ఞాపకం చేసుకుని అంటే మన మొట్టమొదట ఇవాళ సజ్జీలైనా రాసుకుంటే అది పదకొండు గంటలకు వెళ్ళినా, పన్నెండు గంటలకు వెళ్ళినా, రాత్రి వెళ్ళినా, ఈ రోజు నేను ఏ పరిస్థితిలో ఏం వచ్చినా సరే నేను ఆదివారం ఆలయం మానను అనేది ముందు రాసుకోండి. దీని దేవునికి మహిమ కలుగును గాక. మొట్టమొదటిది రాసుకోండి. కానీ ఇది తొమ్మిది గంటలకు రావచ్చు మీరు మీ ఊర్లో, కానీ మొట్టమొదటిని ఉండాల్సింది ఏంటి తెలిసినా, మన మైండ్లో ఉండాల్సింది ఏంటంటే దేవుడు అదే చూస్తాడండి. హృదయేంద్రియములు నిర్మించిన దేవుడు హృదయాంతరంగా ఎరిగిన వాడు కనుక ఆయన అదే చూస్తాడు. నీ బుర్రలో ఏమనుకున్నావు అదే కావాలి. నువ్వు పైకి పైకి చాలా చేసేస్తావు, ఆయన అక్కర్లా. పరిశుద్ధముగా ఆచరించుటకు ఏం లేదండి, పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకం చేసుకోవడం అంటే అంతే. అయ్యా ఎన్నున్నా సరే ఈరోజు నా కాల నాకు ఇచ్చిన కాలం ప్రకారం ఒకళ్ళు ఉదయాన్నే వెళ్తారు, ఒకళ్ళు మధ్యాహ్నం వెళ్తారు, ఒకళ్ళు సాయంత్రం, ఎప్పుడు వెళ్ళినా నీ మొట్టమొదటి లిస్టులో ఉండాల్సింది ఏంటంటే నేను ఇవాళ ఆలయానికి వెళ్తున్నానని మొట్టమొదటి రాసేసుకుందాం. దేవునికి మహిమ కలుగును గాక. తొమ్మిదో వచనం, ఆరు దినములు నీవు కష్టపడి నీ పనంతయు చేయవలెను, ఏడవ దినము నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినము, దానిలో నీవైనను నీ కుమారుడైనను నీ కుమార్తె అయినను నీ దాసి అయినను నీ దాసుడునైనను నీ పశువైనను నీ ఇండ్లలోనున్న పరదేశి అయినను ఏ పని అయినను చేయకూడదు. ఇప్పుడు నాకు తెలిసి ఈ లిస్టులో మన ఇంట్లో ఏముండవు. ఆ కాలంలో చాలామంది ప్రవీణులైన వారు, భక్తులు ఆదివారం ఎక్కడేసేవారట. అందుకని ఈ మాటలో ఉన్న విషయం ఏంటంటే ఇవన్నీ మనకే ఉంటాయండి, కానీ ఆ కాలానికి ఈ కాలానికి వాటి పేర్లు మారిపోయాయి, కల్చర్ మారిపోయింది, సాంప్రదాయాలు మారిపోయాయి. చూద్దామండి. దానిలో నీవైనను నీ కుమారుడైనను అంటే ఆదివారం నాడు వాళ్ళ విశ్రాంతి దినం ప్రకారంగా ఏం చేస్తారంటండి, అసలు కొంతమంది అయితే ఉదయాన్ని నుంచి వెళ్ళరండి ఎక్కడికి, ఆఫీసులు ఉండవు. ఆఫీసులు అంటే షాపులు అవి ఉంటాయి కదా, ఉండవండి. కొంతమంది అయితే మధ్యాహ్నం వరకు చేస్తారండి. సబాతు దినం మూడు గంటలకి స్టార్ట్ అయిపోద్ది కనుక మూడు గంటలకు క్లోజ్ చేసి ఇంటికి వచ్చేస్తారండి. ఆ తర్వాత అగ్గిపుల్లకి కూడా గీరండి, ఏమీ ఉండదండి. ఇక ఆరు గంటలకు వచ్చేటప్పటికి వాళ్ళ విశ్రాంతి దినాన్ని అలా క్రమంగా జరుపుకుంటారండి. కానీ ఇక్కడ ఆ టైంలో కూడా ఏం చేసేవారంటే, అంటే ఇవన్నీ ఎందుకు చెప్పాడంటే ఇక్కడ చూడండి, నీ కుమారుణ్ణైనను, ఒరే నువ్వు వాళ్ళ ఇప్పుడు ఆదివారం చెప్తాం, ఆదివారం సెలవు కనుక నువ్వేం చేస్తావు అంటే ఇగో మనం మిగిలిపోయిన పని అంతా చేసే అంటాం, అలా వద్దన్నాడు ఆ రోజు. ఈరోజు కూడా అంతే, పెళ్ళి మనం ఆదివారమే పెట్టుకుంటాం ఉండి చాలా విషయాలు ఆదివారం పెట్టుకుంటాం. కానీ ఆదివారం మొట్టమొదటి విషయాన్ని దేవుడు మొట్టమొదటిగా పెట్టుకోమని రాశాడనమాట. నీ కుమారుడునైనా నీ దాసినైనను, అంటే మీ ఇంట్లో పనిచేసే పని మనిషి, దాసి అంటే పని మనిషి, పని మనిషి క్రిస్టియన్ అనుకోండి, అమ్మాయికి మీరు సెలవు ఇవ్వాలి లేదా? కానీ ఆదివారం ఒక గంట ఎక్కువ పని చేయించుకుంటాం, వెళ్ళాలి కదా. సో ఆ వ్యక్తి ఆలయానికి వెళ్ళడానికి నీ చేతుల్లో ఉంది. అప్పుడు నువ్వేం చేస్తావంటే, ఇగో నీ దాసినైనను, నీ దాసుడునైనా నీ దగ్గర పనిచేస్తున్న వాళ్ళు కూడా ఏమి ఇవ్వాలి ఆ రోజు? సెలవు ఇవ్వాలి అని చెప్పాడు. కానీ ఈరోజు నీ దగ్గర పనిచేస్తుంటే సెలవు ఇచ్చేయమని నేను చెప్పట్లేదు, కానీ అవకాశాన్ని మాత్రం మీరు కలగ చెయ్యాలి. నీ దూడనైనను నీ పశువులనైనను, అంటే పశువులు కాసేవాడు మీ ఇంట్లో ఒకడు.